ఏలాల గ్రామం నుంచి శ్రీరామ భక్తులు వచ్చి ఉన్నారట. దయచేసి వాళ్ళు
వనంతరముకు వెళ్ళి చక్కగా ఆటలాడుకొని రండు తల్లి.
అలాగే తండ్రి గారు.
అవును.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకు
రారే సుందరులారా రమణీయ వనము చేరా,
రారే సుందరులారా రమణీయ వనములేరా,
రారే సుందరులారా రమణీయ వనము చేరా,
రారే సుందరులారా రమణీయ వనములేరా,
నీలవేణిరో పద్మాసిరిటు విలువారే నీలవేణిరో,
నీలవేణిలో
కూడా భూతమురారే సురతులార మనమంతా,
పోదమురారే సురతులార మనమంతా,
సురతులార మనమంతా,
సురతులార మనమంతా,
ఆహా ఈ వనమెంతో అందముగానున్నది,
ఆయి వనమెంతో అందముగానున్నది తెలి.
మల్లెలు మల్లెలు మన గుల్లల్లా నింపుకొని,
కల్లురామె తెలియలార గల్లు గల్లునా,
జల్లుదామె తెలియలార జల్లు జల్లునా
కల్లురామె తెలియలార గల్లు గల్లునా,
అందమైన గుళ్ళలోన రమ్యమైన బొమ్మలాట,
అందమైన గుళ్ళలోన రత్నమైన బొమ్మలాట,
రమ్యమైన బొమ్మలాట,
అందమైన బొమ్మలాట.
అందు చేరి మనమంతా ఆటలాడుకుందామె చెలి, చేరి మనమంతా ఆటలాడుకుందామె చెలి, పాట పాడుకుందామె చెలి.
ఆటలాడుకుందమె చలి, పాట పాడుకుందమె చలి.
రారే సుందరులారా రమణీయ వనము చేరా,
రారే మనుషులారా రమణీయ వనము చేరా,
రమణీయ వనము చేరా.
రమణీయ వనము చేరా.
ఓ చెల్లులారా, మనం ఈ వనంతరంలో ఆటలాడుకోవాలి, పాట పాడుకుందాము.
ఇంకా పాడదాం అక్కయ్య.
ఏమాట ఆడుకుందాము?
బాబా
ఆ తెలియమని
గిది ఆడుకుందా అన్నవా?
ఏమాట
అవ్వా అంగు అంగుళ్ళు ఆడదామా?
తెలియమని? అంగుళ్ళంటే
అయితే ఒక్కరు అంగ పడితే మీది అందరూ దుంకాలి.
ఓ తెలియమని అదే మాట.
ఏ చెల్లి, అదేంటి మాట?
అంగుళ్ళు ఆడితే లంగలు తట్టుకుంటే బొక్క బొర్ర పడితే మూతి పని రాలితే ఎవడు చేసుకోడు.
ఏమిటి చెల్లి ఎలా మాట్లాడుతున్నావు? అదే మాట.
అవ్వ ఓ దొరసాని గిది ఆడుకుందామా?
ఏ మాట?
బద్దెలో పెట్టి కొట్టుడు
ఏ అద్దు.
ఏ అది మగవారు ఆడుకునే ఆట కదా.
సిరగోని అదద్దా?
వద్దు వద్దు వద్దు,
మరి కూర్చుండి గోళీలు ఆడుకుందామా?
అందంగా బతుకమ్మ ఆట ఆడుకోవాలి.
ఓహో బతుకమ్మలు ఆటలు ఆడదామా?
అవును చెల్లిమని.
దొరసాని ఓ శైలే గాని ఎక్కడ ఉన్నది? గది తెంపుకొచ్చినవా?
ఏదే
గాని నాలంజ పువ్వులు తెంపుకొచ్చినవా?
చెల్లిమని ఏమిటి ఆ బూతులు?
గవేనా గవి నారింజ పుష్పాలంటారు.
నారింజ పుష్పాలా?
ఆ గవి తెంపుకొచ్చినవా?
తెచ్చినాం
కొనెర్ర పువ్వు తెచ్చినవా?
తెచ్చినాం తెచ్చినాం.
కొనెర్ర పువ్వు ఏంటిదే?
అది ఏం మాటలే చెల్లి?
ఏంటిది?
ఏ మాట చెల్లిమని అది?
ఏం మాట చెల్లి?
కొనెర్ర పువ్వు అంటే తెలియదు అనవా?
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు.
కొసకెర్రగా ఉంటుంది గునుక పువ్వు అవ్వా.
పువ్వా?
అబ్బా గట్ల చెప్తలేవేమే.
మరి గా తాత పువ్వు తెచ్చినవా?
ఏ తాత?
ఏ తాత
తాత పువ్వు తెలియదా?
ఏ ఏం మాట్లాడుతున్నావు చెల్లి?
అయ్యో బతుకమ్మ బతుకమ్మ వేసుకునేదే తంగేడు పువ్వు అవ్వా.
ఇంతమంది అక్క చెల్లెళ్ళ ముచ్చట అయ్యేనా మాట?
సరే సరే కానీ అవలాల కొంచెం తొందరగా పని ఆడుకుందామా?
కొద్దిగా పోదాం ఇగో మరి చెప్పన కానీ ఇక మన ఆట మొదలు పెడుతుంది అది. అమ్మా ఇగో ఇగో బతుకమ్మ ఈడే పెట్టిన ఇక పాట పాడు.
చెల్లిమని? శ్రీ గురుదేవుని ఉయ్యాలో, చిన్మయ కారుని ఉయ్యాలో,
శ్రీ గురుదేవుని
చిన్మయ కారుని ఉయ్యాలో,
ఉయ్యాలో.
చేతిలో అందరూ ఉయ్యాలో, జనని జన్ములంట ఉయ్యాలో, అందరికి ముందుగా ఉయ్యాలో, సంతానము ఉయ్యాలో, ముందు గణపతి పూజ ఉయ్యాలో, ముందుగానే తెత్తు ఉయ్యాలో.
ముందుగా
బ్రహ్మదేవుని పూజ ఉయ్యాలో, బాగుగానే తెత్తు ఉయ్యాలో.
బ్రహ్మదేవుని పూజ ఉయ్యాలో,
ఏ ఆగవ్వా, నీ ఏం పాట అవ్వా?
బ్రహ్మదేవుని పూజ.
గీ పాట ఏం పాట అవ్వా?
ఏ చెలిమని
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు ఎరికేనా?
మరి నువ్వు వాడు ఒక పాట.
బతుకమ్మలు బందుకు పెడతారు, కోలం చేతిలో పట్టుకొని డిజో డిజో అని డీజే పెట్టుకుంటే
ఏ చెలిమని అట్లా ఆడవాళ్ళదు, అట్లా వాళ్ళ వాళ్ళదు.
అట్లా ఆడద్దా? అవ్వ మరిగా ఇదే ఆడదామంటావా?
ఇదే.
అంగి అంగి నడువు టింగు అంటాను అవ్వ అంటావా? ఇక ఇప్పుడు ఆటలు అయిపోయింది. ఈ బతుకమ్మ నీళ్ళ లేకపోదమ్మా. గౌరమ్మ పాట పాడతావా? శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై గోసునమ్మ గౌరమ్మ, పాలించి మేలుకొమ్మ గౌరమ్మ బంగారి ముద్దుగుమ్మ గౌరమ్మ. ఏడు కోటాలెక్కి ఎల్ల కోటాలెక్కి పల్లె కోటాలెక్కి పత్రిని గొయ్యంగా దొంగలే మోదోసిరి గౌరమ్మ బంగారి గుండ్ల వనమే గౌరమ్మ. పాలించి మేలుకొమ్మ గౌరమ్మ బంగారి ముద్దుగుమ్మ గౌరమ్మ. ఏడు కోటాలెక్కి ఎల్ల కోటాలెక్కి పల్లె కోటాలెక్కి పత్రిలు గొయ్యంగా దొంగలే మోదోసిరి గౌరమ్మ బంగారి గుండ్ల వనమే గౌరమ్మ. గుమ్మాడి చెట్టు కింద ఆట సిల్కల్లార పాట సిల్కల్లార కలికి సిల్కల్లార కందుమ్మ గుండెలు రాను మూడు అడుగులు పోను మూడు అడుగులు లక్క సిరి మేడలు నీ నోము నీకిత్తునే గౌరమ్మ నీ పూజ గావింతునే గౌరమ్మ. నీ నోము నీకిత్తునే గౌరమ్మ నీ పూజ గావింతునే గౌరమ్మ. గుండు గీకిస్తాను. ఏ ఎవతే ఎవతే నా గుండు గీకిస్తాను అన్నది, ఎవతే లంగ ముండలార నా గుండు గీకిస్తానంటారు. ఓదర్సాని అవ్వా ఇక సరి ఇక సరిపోయింది అవ్వ, పోదాం పారి, పొద్దు పోతాను మళ్ళీ మీ నాయన కోప్పడతాడవ్వా, పోదాం పారి.
సరే పోదాం పదము చెలి పదము.
శ్రీరాజా రామచంద్ర మహారాజుకి. అప్పుడు ఆ యొక్క జనక మహారాజు లేచి ఏమనుచున్నాడు?
పోరి పక్కకు పోరి. ఇక మీకు ఈ ఊరూరికి సుభద్రిక రాయమనుచున్నావా?
అవును అవును
అయ్యా మీరు అనువిధంగానే సీతాదేవి స్వయంవరము,
అవును.
ఆ స్వయంవరమునకు
చాపము ఎక్కుబెట్టి చాపము ఎక్కుబెట్టి విజయం వదచియు వారికి చద సీతను ప్రాకటముగా.
చిన్న పెద్దల తన్సు భేదదంచకుల యతింతుడెల్ల బంధు ప్రీతి. ఆ
రామచంద్ర మహారాజుకి
సేవక, ఎవరైనా సభాసదులు వచ్చినా చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా ఈ శివధనుసును విరిచిన వారికి నా యొక్క పుత్రిక అయిన సీతాదేవిని ఇచ్చి పరిణయము చేతునుగాక.
అయ్యా, ఆహా, ఇప్పుడు ఆ సీతాదేవి స్వయంవరం అని చెప్పి శివధనుసుని ఎత్తి విరిచిన వారు కుల మత భేదమనకుండా ఎవరే కాని శివధనుసును ఎత్తి విరిచిన వారికి సీతాదేవినిచ్చి కళ్యాణం చేసేదాన్ని ఊరూరుకు శుభపత్రికలు రాయమనుచున్నారా?
అవును. అవును అవును. ఒక మాట మనవి సేవక, ఒక మాట.
అయ్యా
రండి రాజానులారా.
అయ్యా,
అవును,
ఇప్పుడు మీరు అనువిధముగా ఊరూరుకు పల్లె పల్లెకు పత్రికలు రాసేదని స్వామి.
అవును, ఓకే
ఓకే, ఎక్కడిది? ఎస్ ఓకే, అది మనది కాదు. అయ్యా, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మలయాళ దేశ దేశ రాజ్యాన రాజులకు శుభపత్రికలు వ్రాయినది ఏమనగా, ఈ యొక్క మిథిలానగరము లోపల జనక మహారాజు గారి పుత్రిక అయిన సీతాదేవి స్వయంవరము ఎవరే కాని కుల మత భేదమనకుండా శివధనుసును విరిచిన వారికి సీతాదేవిని కళ్యాణము చేసేదని శుభపత్రికలు రాయిచున్నాను. ఆ యొక్క శుభపత్రిక ఊరూరికి పోవుచున్నది, పల్లె పల్లెకు పోవుచున్నది. ఆ శుభపత్రికలు
బాగా లొల్లి పెడతాను అటు వెనుక.
ఆ శుభపత్రికలు అందిన సమయం లోపల లంకాధిపతి అయిన రావణ రాజేంద్రుడు ఏ తీరుగా వచ్చుచున్నాడు. అయ్యా, నీదో
బోలో శంకర మహారాజ్ కి. లంకాధిపుడను రావణ సూర్యుడు శంకర భక్తుడ లంక చరిత్రుడా. లంకాధిపుడను రావణ సూర్యుడు శంకర భక్తుడ లంక చరిత్రుడా.
లంకాధిపుడను రావణ శూరుడ శంకర భక్తుడ లంక చరి
లంకులోక రవిచంద్ర దానమున చింతబడుచునే మక్కల నుంటిరా.
లంకులేక
లంకలు
చింతబడుచునే లంకల నుంటిరా. భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యమంతు లక్షలు పదివేలు.
భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలు.
శౌర్యమంతు లక్షలు పదివేలు.
శౌర్యవంతు లక్షలు పదివేలు.
మనుమలు ముని మమ్మలు లెక్కింపగ వరద చైనా శౌర్యంబ.
మనుమలు ముని మనుమలు లెక్కింపగ వనజాక్ష.
సౌఖ్యంబా
వనజాక్షైనా సత్యంబా
వనజాక్షులకే సౌఖ్యంబా
మనుమలు ముని మన్మలు అయ్యున్నను వనజాక్షైనా సత్యంబా.
మనుమలు ముని మన్మలు లెక్కింపగ వనజాక్షులనే సౌఖ్యంబా.
విశ్రవాసున తండ్రియురా కైకాసి మా తల్లియురా.
విశ్రవాసు మా జనకుడురా, కైకేసి మా జననియురా.
పులాసుడు మా తాతయురా వైసేవర మాయన్నయురా.
రాజును మా తాతయ్యరా, వైదేవి మా అన్నయ్యురా.
వైసేవర మాయన్నయురా.
వైదేవుడు మాయన్నవురా.
ధరణి వెలసిన కల్పపురంలో దాముని పూజలు
ధరణి వెలసిన కల్పపురములో తాముని పూజలు చేసెదరా.
విభీషణాయ కుంభకర్ణులు ఇద్దరు నా తమ్ములురా.
విభీషణాది కుంభకర్ణులు ఇద్దరు నాదగు తమ్ములురా.
ఇద్దరు నాదకు తమ్ములురా.
ఇద్దరు నాదగు తమ్ములురా.
లక్షల శిక్ష వధించిన చేయుడు నా చిన్ని కుమారుడు.
లక్షల మందిని శిక్ష వధించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు.
లంకాధిపుడను రావణ చూరుడ శంకర భక్తుడ లంక చరిత్రుడ.
లంకాధిపుడను రావణ చూరుడ శంకర భక్తుడ లంక చరిత్రుడా.
వెలసిన Kachanpellyలో శంకర పూజలు చేసెదరా.
ధరణి వెలసిన Kachanpellyలో శంకర పూజలు చేసెదరా.
శంకర పూజలు చేసెదరా.
శంకర పూజలు చేసెదరా.
అయ్యా, నీ యొక్క పేరు చెప్పి నిన్ను చూసి నీ రూపం చూసి కట్నం సమర్పించిన వారు పేరు చెప్పకుండా కట్నాలు సమర్పించారు. అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క
ఉన్నవాడను నా యొక్క నామం కోరుచున్నవేమి?
అయ్యా
బ్రహ్మ బ్రహ్మ రామునందురు కదా.
అయ్యా చిత్తము స్వామి. అయ్యా, ఇప్పుడు ఎచ్చడికి పోతున్నారు స్వామి?
పత్రిక ఇచ్చే ఉన్నారు ఆ సేవక.
అయ్యా, మిథిలా నగరం లోపల జనక మహారాజు గారి పుత్రికైన సీతాదేవి స్వయంవరం ఉన్నది. మనకు శుభపత్రిక వచ్చినదా అంటున్నావా?
ఆ అవును మంత్రి.
ఈ నల్ల మొక్క పొనికెవరు శుభపత్రిక పంపిర్రా?
ఏ మంత్రి,
అయ్యా, అది మా ఇంటికాడ సంగతే వాంచను.
ఏమి ఏమి ఏం మాట్లాడుతున్నావు ఏమి?
అయ్యా, శుభపత్రికలు అన్ని అనుకులాడినా మనకు శుభపత్రిక రాలే పంచను.
ఆ సేవక, ఆ జనకుడికైనా ఎంత గౌరవము ఏమి, మనకే పత్రిక ఇచ్చలేడా ఏమి?
పత్రిక పంపలేదు స్వామి.
ఆ ఇప్పుడైనా మనము ఈ గుర్రాలైనా సిద్ధం చేయము. ఆ స్వయంవరంలో తల్లి ఆస్తి అద్దరు ఆ సీతను మనము పెళ్లి ఆడి వచ్చదాం కదా.
అయ్యా ఈ యొక్క పిలువని పేరు అంటే
రే జనక, ఆ జనక మహారాజుకు అంత గౌరవం అయ్యేమి?
అయ్యా పిలువని పేరు అంటే వెయ్యనిస్తారు. పెళ్ళి అని పోతే లడాయి అవుతుంది, లడాయి అని పోతే పెళ్ళి అవుతుంది. మనం పోవద్దు.
రే
అయ్యా నా మాట వింటలేవు, ఇంటి పేరు నన్ను కొట్టింది ఇది మిసమన్న ఆమెను కత్తన్నావు. ఇక నీ ఇచ్చా నీ రచ్చా నీ నోట్లే. అయ్యా అయ్యా అయ్యా
ఏం మాట్లాడుతున్నావు ఏమి?
ఇప్పుడు గుర్రాలు తీసుకురమ్మనుచున్నావా?
ఆహా అవును మంత్రి.
సరే స్వామి, మీరు అనువిధంపుగా గుర్రాల దొరకత్తా. ఎందుకు కూర్చున్నావు? దా కదా, ఏం కదా
ఎక్కడిదో గుర్రమచ్చింది మహారాజా,
ఎక్కడ
ఎక్కడిదో గుర్రమచింది రావణ రాజా,
దా ఏం కదా
ఎక్కడిదో గుర్రమచ్చింది ఓ మహారాజా,
ఎక్కడిదో గుర్రమచింది ఓ మహారాజా,
ఎక్కడిదో గుర్రమది సుక్కవలేనున్నది,
ఎక్కడిదో గుర్రమది చుక్కవలేయున్నది.
ఎక్కి తూ ఎక్కి చూడు
దా. అయ్యా
వాంచలలో
బంగారు తేనాలతోను ఓ మహారాజా.
అయ్యా అయ్యా ఇగో గుర్రాలు తీసుకొచ్చిన, పోదాం. ఇక అయ్యా
ఆహా మంత్రి, ఇప్పుడే మనము వెళ్ళదాము.
పోదామంటావా?
అవును.
రథాన్ని నడిపి అన్నా నడువు నడువే.
ఆ నడు. గుర్రం మీద సవారయ్యరా ఓ మంత్రులారా,
గుర్రం మీద సవారయ్యరా ఓ మంత్రివరా,
గుర్రం మీద సవారయ్యరా ఓ మంత్రులారా,
గుర్రం మీద సవారయ్యరా ఓ మంత్రివరా,
గుర్రం మీద సవారైన పిర్రుగ కళ్ళం పెట్టు,
గుర్రం మీద సవారైన బిర్రుగా కళ్ళెం పట్టు,
కర్రుమనగ మిథిలపురము సరుగుల బోధామిప్పుడు,
గుర్రం మీద సవారెందమా ఓ మంత్రివరా,
అయ్యా
మీద సవారయ్యరా ఓ మంత్రివారా.
గుర్రం మీద సవారయ్యరా ఓ మంత్రివరా.
అయ్యా గుర్రాల రథం కట్టిన ఒక ఆవిడ పెట్టుకోలేదు, గుర్రాలు కూలిపోయినాయి. అయ్యా
ఆహా మంత్రివారా, ఇది ఏమి మనకు అభిషేకం జరిగినది?
గుర్రాలు కూలిపోయినాయి. అయితే ఓ గుర్రాలకు గుగ్గిళ్ళు పెట్టినా తెచ్చి దేని కోటలు పెట్టి.
గుర్రాలకు ఏం పెట్టి ఉన్నావు నువ్వు ఇప్పుడు? ఆహా మంత్రి, ఎల్లాటే నువ్వుల మింటావో మంత్రులారా,
ఎల్లాటేనులు ఓ మంత్రివరా,
ఎల్లాటే నువ్వుల మింటావో మంత్రులారా,
ఎల్లాటేనులు గదమ్మికా ఓ మంత్రివరా,
అందులో పోదుము ఓ మంత్రులారా,
అందులతో తేలిపోదుము ఓ మంత్రివరా,
ఎల్లాటే నువ్వుల మింటా ఓ మంత్రివారా.
ఎల్లాటేనుగుల దెంబిక ఓ మంత్రివర.
అయ్యా, ఎల్లటేనుగల రథం కట్టిన ఎల్లటేనుగల ఎల్లెలకల పడ్డాయి పంచను.
ఆహా మంత్రివారా, ఇది ఏమి మనకు అభిషేకం జరుగుతున్నది.
అయ్యా అయ్యా
ఆహా ఇప్పుడైనా కంచూరతము దెమ్మింకా నవడోలు బండి,
కంచు రథములు.
దేవిక నవదారు బండి.
కంచూరతము దెమ్మికా నవడోలు బండి,
నందూరతము దేవిక నవడోలు బండి.
అందులో కూర్చొని పోదము నవడోలు బండి,
అందుల గూర్చేరి పోదము నవడోలు బండి.
అందులో కూర్చొని పోదము నవడోలు బండి,
అందుల గూర్చేగి పోదము నవడోలు బండి.
కంచూరతము దెమ్మికా నవడోలు బండి.
కంచోరతములు దేవిక నవడోలు బండి.
అయ్యా, ఈ యొక్క కంచు రథమును కట్టుక మిథిల నగరం వచ్చినాం కానీ ఇక్కడ జాగలేదు. వాయొక్క తుమ్మల కింద కూర్చుందాం అనయ్యా. ఒరే.
ఈ రోజు బ్రహ్మకంత రాజు కంటే గొప్పవారున్నారా ఏమి? వంగవింగ కళింగ కశ్మీర పాండు పుష్పంగా బంగాళ భారత పరపర నేపాల ద్రావిడ పాంచాల ఇల్లంత వచ్చి ఉన్నారే. ఈ రావణ బ్రహ్మరాజు కంటే గొప్పవారున్నారా ఏమి?